ఏమి ట్రీట్మెంట్ తీసుకున్నారు?
యాహ్! ఇలా చెప్తానండి ఏమైందో. ఆహ్, నా వయసు ఇరవై ఆరు సంవత్సరాలు. హ్మ్. రెండు సంవత్సరాల క్రితం ఏమైందంటే ఆహ్, నేను నా ఫ్రెండ్స్ ఇట్లా ఆఫీస్‌లో వర్క్ చేస్తునే వాళ్ళం. సో, దాంట్లో ఒక అమ్మాయి నాకు చాలా క్లోజు. ఆ! క్లోజ్ అంటే మంచి ఫ్రెండ్. వాళ్ళ ఫ్యామిలీ గూడా నాకు తెలుసు. సో, అలా ఒక వన్ ఇయర్ గడిచిన తర్వాత ఏమైందంటే అ అన్‌ఫార్చునేట్‌గా ఒక డిస్కషన్‌లో
మైక్రోఫోన్ దగ్గర పెట్టుకోండి. ఆ.
ఆ! నీ మనసులో ఎవరైనా ఉన్నారా అని అడిగే వరకి నేను మేబీ ఆ ఎమోషనల్ అటాచ్‌మెంట్ వల్ల ఆహ్, అలా ఉన్నారులే అని చెప్పేసి ఒక మాట చెప్పేసాననమాట. ఆ ఏం అంటే నేను ప్రేమించాలి, పెళ్లి చేసుకోవాలి అట్లా నేను అంత ఆలోచించలేదు. మేబీ ఆ అటాచ్‌మెంట్ వల్ల నేను ఉన్నారులే అని చెప్పాను. సో, తనకి తెలుసుకోవాలని ఉంటది కదా! సో, ఆహ్, ఎవరు ఎవరు అని అడుగుతుంది. తన పేరు చెప్తే ఉన్న మీది ఫ్రెండ్‌షిప్ వెళ్తదని చెప్పి నేను చెప్పలేదు. సో, టూ వీక్స్ అయినా కొద్దిగా తగ్గించాను. సో, మాట్లాడడం తగ్గించింది. సో, నేను చాలా బాధపడ్డాను. సో, ఒక వన్ వీక్ తర్వాత ఇంకా త్రీ వీక్స్ తర్వాత మేమందరం కలిసి ఒక డిన్నర్ డిన్నర్ చేసామన్నమాట. సో, ఎప్పుడెళ్ళినా నేనే దింపేసేవాడిని అన్నమాట ఇంట్లో. సో, నా బైక్ ఎక్కడానికి కూడా ఆలోచించను అంటే వెళ్ళిపోయిందన్నమాట. సో, నేను ఆహ్, బాగా బాధపడి ఒక ఫుల్ బాటిల్ తెచ్చుకొని తాగాను. ఫుల్ తాగి కూర్చున్నాను రూమ్ రూమ్‌లో. అదే టైంలో ఏమైందంటే మా ఫ్రెండ్ వచ్చాడు. స్కూల్ ఫ్రెండ్. ఏంటి ఏమైందని అడిగితే ఇలా అయింది ఆహ్, అని చెప్తే అతను నా ఫ్రెండ్ నా మొబైల్ నుంచి తన నెంబర్ తీసుకొని ఆమెకి చెప్పేసాడు.